హాయ్ అండి. హలో అండి. అసలు మన దగ్గర ఎన్ని కలెక్షన్స్ అండి, రోజుకి ఎన్ని వీడియోస్ పెడుతున్నాము, ఎంత స్టాక్ వస్తుంది, ఎంత స్టాక్ మెయింటైన్ చేస్తుంటే మనం ఎంత లాట్స్ ఆఫ్ స్టాక్ కొంటుంటేనే మేము ఈ తక్కువ ప్రైస్ లాభాలతో ఇ- ఇవ్వగలుగుతున్నామండి. నిజంగా చెప్తున్నాను. సో గష్ మష్రూ గాజీలు, different designs, organza satin, original mashru gaji ఎంతెంత బాగున్నాయంటే ఈ చీరలు అద్భుతంగా ఉన్నాయండి. చక్కగా నీట్గా వస్తుంది స్టాకు, ఫ్రెష్ కాకపోయినా చాలా నీట్ గ్రేడేషన్తో వస్తుంది. బ్యూటిఫుల్ అండి. ఈ డిజైన్లో కూడా మొన్న అడిగారు, ఎల్లో వచ్చింది కొత్త డిజైన్. సో లేట్ చేయకుండా correct fifteen saris one by one ఫటా ఫటా చూపించేస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much for your love and support. Continue చేద్దాం లైక్ వీడియో, ఓకేనా? చూడండి ఎంత బాగుందో, వండర్ఫుల్ డిజైన్ చూసండి. మొత్తము ఇదంతా కద్వా డిజైన్, ఎంత బాగుందండి. ప్యూర్ కాస్ట్లీ వాటిలో వచ్చే డిజైన్స్ మేడం ఇవన్నీ. డిజైన్ చూడండి, అబ్బబ్బబ్బా ఎంత బాగుంది శారీ. మీకు ఓపెన్ చేస్తే నీట్ లుక్ పోతుంది, అందుకే నేను ఇలా చూపిస్తున్నా. ఇలా చూపిస్తాను, మళ్ళీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. ఎంత బాగుందండి. మంచి mehndi green, pure gold zari weavings. ఈ డిజైన్లో మొన్న వైట్ పెడితే ఎంతమంది అడిగారు, ఎంతమంది అడిగారు ఇదే డిజైన్. మళ్ళీ వైట్లో పిచ్వాయ్ అండి, ఎంత బాగుంది. సేమ్ డిజైన్లో కనకాంబరం కలర్, వండర్ఫుల్ అండి. ఇది మీనాకారి ఒకటే వచ్చింది. ప్రైజెస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. వన్ బై వన్ చూసేద్దాం. కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ షేర్ చేస్తానండి. ఇంకా ఎంత బాగుందండి, పైకి పట్టుకో. బ్యూటిఫుల్ ఇక్తారా అండి, సిల్వర్ బుట్ట, పట్టు రాణి పింక్ కలరు. ఎంత గార్జియస్గా ఉందో శారీ అండి, ఎంత గార్జియస్గా ఉందో sari. Seven six thousand seven thousand రేంజ్వి. So blouse ఈ విధంగా వస్తుందండి, pure gold zari border. So ఇలాగ హ్యాండ్కి సెల్ఫ్ చిన్న బుటాతో బ్లౌజ్ వచ్చేసింది. డిజైన్ ఒక్కసారి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ప్యూర్ కద్వా డిజైన్ అండి, ఒరిజినల్ మష్రూ గాజీ మీద కడ్ కద్వా డిజైన్. మనం కద్వా డిజైన్ కతాన్లలోనే రెండు వేలు అమ్మాం, మిక్స్లో అమ్మాం రెండు వేలలో. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ ఒరిజినల్ మష్రూ గాజీ, పట్టు రాణి పింక్ కలర్ శారీ. అద్దరిపోయింది చీర అయితే మాత్రం. రెండు వేల ఎనిమిది వందలకి అయితే ఇచ్చేస్తున్నానండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మన షాప్ గుంటూరులో ఉంటుందండి, city market complex. Pure original saris small weaving డిఫెక్ట్లో దొరుకుతాయి. సో విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ త్రూ తీసుకోవాలనుకున్న వాళ్ళు సో ఇంకెక్కడికైనా అండి ఇండియా వైడ్ కొరియర్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా మీకు నచ్చిన చీర బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో పేమెంట్ చేసింది. చెప్పింది చెప్పినట్టుగానే వస్తుంది madam. This is the blouse. ఇది కూడా బ్యూటిఫుల్ మష్రూ గాజీ శారీ, బ్యూటిఫుల్ అండి. చిన్న చిన్న బుటాలు. సో మనకి బోర్డర్లో పిచ్వాయి డిజైను, మంచి పౌడర్ బ్లూ అండి, ఇండిగో బ్లూ అంటారు కదా అది, నేవీ బ్లూ కూడా కాదు, పట్టు చీరల్లో వస్తుంది కదా ఆ బ్లూ అనమాట మేడం. పట్టు చీరలో వచ్చేటటువంటి బ్లూ కలరు ఎంత బాగుందో fabric, literally nice and pure original gold zari saris madam. Beautiful piece. రెండు వేల ఏడు వందలకి ఇచ్చేస్తున్నా.
నెక్స్ట్ మెహందీ గ్రీన్, ఇందాక మీకు స్టార్టింగ్లో చూపించాను. చిన్న బుటా వస్తుందండి, pure zari, pure gold zari అండి. కలర్లో కలిసిపోయింది జరీ. చూడండి వండర్ఫుల్ బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. చిన్న చిన్న బుటాలు ఇదిగోండి, మీకు దగ్గరగా ఇలా చూపిస్తే కానీ బుటీ అర్థం కావట్లేదు. వండర్ఫుల్ ఉంది కదా, చాలా చాలా బాగుంది మేడం, చాలా చాలా బాగుంది సారీ, అద్దిరిపోయింది. ఫ్యాబ్రిక్ చూసుకోండి మీరు, క్వాలిటీలు చూసుకోండి, గ్రేడియేషన్ చూసుకోండి. ఎక్కడైనా తక్కువలో దొరికినాయి వెంటనే కంపేర్ చేయకండి, ఎందుకంటే మనం ఇచ్చే గ్రేడియేషన్ వేరు. మరి అలా అనుకుంటే పదివేలు పెట్టి కొనేవాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు, మన దగ్గర రెండు వేలు పెట్టి కొనుక్కోవచ్చు కదా. దానికి తగ్గట్టుగానే ఫినిషింగ్స్ ఉంటాయి మేడం. సో ఒకసారి చూసుకొని తీసుకోండి. ఇది కూడా రెండు వేల ఏడు వందలు. అండ్ నెక్స్ట్ మంచి ఎల్లో కలర్ కాంబినేషను. ఈ డిజైన్ మొన్న పెట్టాను ఆల్రెడీ, పింక్ పెట్టాను. సో పింక్ ఇంకో పీస్ కూడా ఉంది, ఎవరికైనా వాంటింగ్ ఉంటే మెసేజ్ చేయండి. ఇది వచ్చేపటికి మస్టర్డ్ ఎల్లో అండి, వండర్ఫుల్ మేడం. ఒరిజినల్ మష్రూ గాజీ, సెవెన్ థౌజండ్ రేంజ్ క్వాలిటీ. ఈ క్వాలిటీ తక్కువలో కూడా వస్తున్నాయి నాలుగైదు వేలలో, బట్ ఇది ఆ క్వాలిటీ అయితే కాదు. రెండు వేల ఎనిమిది వందలే పడుతుంది సిల్వర్ జరీతో. What a beautiful fabric అండి, పట్టులాగా ఉంటుంది మేడం. సాటిన్లో కూడా పట్టులాగా మిక్స్ అయిపోయి ఉంటుంది. చాలా శారీస్ అమ్మాం మనం, థౌజండ్స్ ఆఫ్ శారీస్ అమ్మాను నేనైతే. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ చిన్న బుట్ట, మొన్న దీంట్లో నేను ఆరెంజ్ కలర్ పెట్టాను, చిన్న బుట్ట వచ్చేస్తుంది, ప్యూర్ గోల్డ్ జరీ అండి. ప్లెయిన్లో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది, సెల్ఫీ లాగా బుట్ట. సంపంగి గ్రీన్, సంపంగి గ్రీన్ కలర్ ఐడియా ఉంది కదా. శారీ దగ్గరగా ఫోటో పెట్టినా కూడా మీకు అంత కాదు, అంత అర్థం కాదు. చూడండి చిన్న చిన్న బుటాలు గోల్డ్ జరీతో మొత్తం వీవింగ్తోనే అండి, బుటాలు కూడా వీవింగ్తోనే వచ్చేస్తాయి. ఎంత గార్జియస్గా ఉందో, ఎంత పెద్ద పెద్ద పన్నాలు ఉన్నాయో. రెండు వేల ఎనిమిది వందలు మేడం. పన్నాలు కూడా మంచి పన్నాలు వస్తాయి, చక్కగా నీట్గా ఉంటుందండి. స్టాక్ అయితే చూసే పనే లేదు, బ్రహ్మాండంగా. తర్వాత ఇది వచ్చేటప్పటికి ఆర్గంజా సాటిను బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. లైట్ వెయిట్ మేడం ఇదైతే, organza satin, dark maroon, dark ఉంది మెరూన్ కలర్ కూడా. చిన్న బుటాలు మీకు కరెక్ట్ కనపడుతున్నాయి కదా. ఎక్సలెంట్ శారీ అండి, ఎక్సలెంట్ శారీ. ఇందులో రెండు కలర్స్ వచ్చినాయి, రెండు వేల ఆరు వందలకి ఇచ్చేస్తాను. డార్క్ మెరూన్ అండి, పింక్ లాగా పడుతుంది ఇది. ఇదిగోమ్మా ఇక్కడ చూడండి కలర్, ఇది కూడా కాదు, ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి ఇప్పుడు చూడండి, కెమెరాని బట్టి కలర్లు మారుతాయి. మేము కూడా కరెక్ట్ కలర్ ఇచ్చి మళ్ళీ కస్టమర్ రిపీట్ అయ్యేలాగా అనుకుంటామండి. పొరపాటున కలర్లు మారటం తప్పనిచ్చి మేము అస్సలు, నేను షేడ్లు కరెక్ట్గా మార్చి మరీ చూపిస్తాను. ఎందుకంటే ఒక శారీ కొనుక్కున్నప్పుడు మీ ఎక్స్పెక్టేషన్ మేము రీచ్ అవ్వకపోతే మళ్ళీ మీతో మాట్లాడి ఆ చీర మేము రిటర్న్ తీసుకోవాల్సి వస్తుంది. సో కరెక్ట్ కలరే చూపిస్తాను, అది నచ్చిన వాళ్ళే కొనుక్కుంటారు. ఇదిగోండి కరెక్ట్ కలర్ పడుతుంది మీకు. సేమ్ అందులోనే magenta pink colour madam, same magenta pink colour same అండి. సేమ్లోనే ఇది ఆర్గంజా సాటిన్ వస్తుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్గా ఉంటుంది, బాగుంటుంది. కరెక్ట్ కలర్ మెజంతా పింక్లో డార్క్ చూడండి ఎంత ఫ్యాబ్లెస్గా ఉందో ఫ్యాబ్రిక్. ప్యూర్ వన్లు మేడం, ప్యూర్ వన్లు. విజిట్ చేయండి షాప్కి, చాలా మంచి మంచి స్టాక్స్ వస్తున్నాయి. నెక్స్ట్ అసలు ఈ జరీ, ఈ బుటా చూసారా, చిన్న బుట్ట, ప్యూర్ గోల్డ్ జరీ అండి. సంపంగి ఎల్లో కలరు. కట్టుకుంటే అండి పిల్లలైనా పెద్దాళ్ళైనా అద్దరిపోవాల్సిందేనండి. షైనింగ్ ఈ బడ్జెట్లో వచ్చిన చీర ఉన్నట్టే ఉండదండి. ఇదే మాత్రం రెండు వేల ఎనిమిది వందలు వేసుకోరా అంతేనండి. Two six two seven two ఎయిట్లోనే ఉన్నాయి, ఒక వంద రూపాయలు అటు ఇటుగా. చాలా గార్జియస్గా ఉన్నాయి, మంచి హైట్ పన్నాలు వస్తాయి. ఈ మాత్రం రెండు కలర్స్ ఉన్నాయి కాబట్టి బుట్ట కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి. కరెక్ట్ కలర్ ఇదిగోండి, కరెక్ట్ కలర్ సంపంగి ఎల్లో, సంపంగి గ్రీన్ అనొచ్చు, సంపంగి ఎల్లో అనొచ్చు. చిన్న చిన్న బుటాలు రెండు వేల ఎనిమిది వందలు. అండ్ ఈ డిజైన్ చూసారా, మొన్న వైట్లో పెడితే అండి ఎంత మంది అడిగారండి. రెండు మూడు పీసులు వచ్చినాయి, చాలా మంది అడిగారు. ఇదిగోండి సేమ్ డిజైన్, ఇది పింక్లో వచ్చింది, ఇరవై ఎనిమిది వందలు పడుతుంది. ఇది గాజీ సాటిన్ అండి, only satin, only mashru satin. ఇది ఆర్గంజా కలవదు, ఓన్లీ మష్రూ సాటిన్. ఆర్గంజావి రెండే రెండు వచ్చినాయి, ఓన్లీ మష్రూ సాటిన్. భలే ఉందండి చీర, రెండు వేల ఎనిమిది వందలు. సింగిల్ పీస్లేనమ్మా, ఏవైనా సరే కావాలి అనుకుంటే వెంటనే పేమెంట్ చేయండి, బుక్ చేసుకోండి. కొరియర్ కూడా చాలా తొందరగా పంపిస్తాం. ఫస్ట్ చూపించాను కదా పింక్లో కద్వా డిజైను, సేమ్ అందులో ఆరెంజ్ అండి, రెండు వేల ఎనిమిది వందలు. ఎంత బాగుందో చూడండి. సేమ్ డిజైన్ పైకి పట్టుకోరా కొద్దిగా చూడండి డిజైన్ అంత పైకి వెనక్కి మొత్తం కద్వా డిజైన్, మష్రూ సాటిన్లో కద్వా డిజైన్, మంచి బ్రైట్ ఉంది ఆరెంజ్ కలర్ కూడా. ఇది కూడా సింగిల్ పీస్, అందరు ఇది అడిగినా ఇవ్వలేను. అందరికీ అన్ని రకాల టేస్టులు వాళ్ళకి సరిపోయే విధంగా పెడుతున్నామండి. కలెక్షన్స్ మాత్రం అద్దరిపోయే కలెక్షన్స్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Any party wear, any function, courier కూడా ఒక్క రోజులో పంపించేస్తాము. షాప్కి విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, ఇది కూడా మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, మంచి పేస్టల్ పెసర్ గ్రీన్లో పేస్టల్ కలర్ అండి. ఎంత బాగుందో అసలు, పెసర పచ్చే కానీ అదొక పేస్టల్ కలర్ అండి. వావ్ ఉందండి, డిజైన్ కూడా కొత్తగా ఉంది. అండ్ పళ్ళు బ్లౌజ్ సూపర్గా ఉంది. సంపంగి కలర్ కాదు ఇది, సంపంగి కలర్ కాదు, కొంచెం షేడ్ తేడా వస్తుంది. ఎట్లా చూపించినా కూడా కరెక్ట్గా అర్థం కావట్లేదు కానీ ఇదిగోండి ఇక్కడ చూడండి కరెక్ట్గా పడుతుంది. శారీ మధ్యలో ఇలా ఉంది, ప్యూర్ గోల్డ్ జరీ వీవింగ్స్, రెండు వైపులా బార్డర్ ఫినిషింగ్స్. ఎందుకు వస్తాయండి ఇవన్నీ ప్యూర్లు? సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ నుంచి six thousand seven thousand range, రెండు వేల ఎనిమిది వందలు అద్దరిపోయింది చీర. అండ్ ఇది కూడా వైట్లో వచ్చిందండి, ఇందాక మనం చూసిన దాంట్లో ఈ ఆవుల డిజైన్లో. నిన్న కూడా మొన్న కూడా పింక్ పెట్టాము, ఇందులో పింక్ కూడా అవైలబుల్గా ఉంది. ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది, రెండు వేల ఎనిమిది వందలు అండి. ప్యూర్ ఒరిజినల్ మషూ గాజీ. ఇవన్నీ షోరూమ్ పీసులే, వెళ్ళండి చెక్ చెయ్యండి, తర్వాత వచ్చి మన దగ్గర తీసుకోండి. వండర్ఫుల్ ఫ్యాబ్రిక్ అసలు, ఎక్స్ట్రాడినరీ క్లాత్ మేడం, ప్రీమియం వస్తుంది. Pure gold silver zari, silver zari concept. And next ఇందాక చూపించాం కదా ఈ డిజైన్లో ఏదో కలర్ అడిగారని, ఇందులో ఏ కలర్ పెట్టాము ఇప్పుడు? ఇది వచ్చి ఎల్లో అండి, సేమ్ ఇది వచ్చి ఎల్లో. మొన్న పింక్ పెట్టాము, మొన్న ఇందులో వైట్ అడిగారు కదా, సేమ్ అదే ఎల్లో, ఎల్లో కలర్లో ఈ డిజైన్, మంచి మస్టర్డ్ కలర్, కరెక్ట్గా పడుతుంది. కలర్ కూడా అద్దరిపోయింది. రెండు వేల ఎనిమిది వందలు అండి.
రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. సో డిజైన్ ఏంటంటే ఇదిగోండి ఒక పీకాక్, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా, యూనిక్ డిజైన్, చాలా అందంగా ఉంది మేడం. నెక్స్ట్ కనకాంబరం కలరు, వావ్ అండి. ఈ డిజైన్లో కూడా కనకాంబరం కలరు రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది ప్రైస్. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, మల్టిపుల్స్ కావాలంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి మేడం. చాలా బాగుంది ఐటము, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఫ్యాబ్రిక్ చూస్తుంటే మీకే అర్థమవుతుందండి, ఫ్లెక్సిబుల్ ఫ్యాబ్రిక్ మీకే అర్థమైపోతుంది. And last piece multi colour Meena weaving అండి. ఇది కూడా మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్, ఇరవై ఎనిమిది వందలు పడుతుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మొత్తం మల్టీ కలర్ ఆర్గంజా సాటిన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది. బుటాతో బ్లౌజ్ ఇచ్చేసారు. ఆర్గంజా సాటిన్ మేడం, వేసుకోరా, ఆర్గంజా సాటిన్ వస్తుంది. మంచి మంచి పన్నాలు, ఎంత హైట్ ఉన్నా సరిపోతుంది. మంచి మెరూన్ రెడ్ కలరు, క్లాసీగా పట్టు చీరలాగా లైట్ వెయిట్గా జరీలతో, అట్ the same time కొంచెము డిఫరెంట్గా డిజైనర్ కాన్సెప్ట్, పాతకాలం అమ్మమ్మ చీరలు కాకుండా లేటెస్ట్గా డిజైనర్ శారీస్ లాగా తక్కువలో కావాలనుకుంటే చూడండి. ఎందుకంటే ఇవన్నీ ప్యూర్ వన్లు, six thousand seven thousand range శారీసే మన దగ్గర మూడు వేల లోపే వచ్చేస్తున్నాయి, దగ్గర దగ్గరగా మూడు వేల లోపే వచ్చేస్తున్నాయి కదా, హ్యాపీగా తీసుకోవచ్చండి. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for your love and support. Thank you.